TV9 live షోలో కేసీఆర్ చేసిన కమెంట్స్ తోటి తెలంగాణ రాజకీయం వేడెక్కింది. TV9 వేదికగా కేసీఆర్ చేసిన విమర్శలు, వార్నింగ్లకు కాంగ్రెస్ నేతలు స్ట్రాంగ్ గా కౌంటర్లు ఇస్తున్నారు. కేసీఆర్ సీఎం అయ్యాకే తెలంగాణకు ఎక్కువ అన్యాయం జరిగిందని రివర్స్ అటాక్ మొదలెట్టారు Uttam.
TV9 live show with KCR Telangana రాజకీయాలను షేక్ చేస్తోంది. నిన్నటి వరకు ఒక లెక్క, TV9 live show తర్వాత మరో లెక్క అన్నట్లుగా మారింది తెలంగాణ రాజకీయం. 4 గంటల లైవ్ షోలో మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్ని అంశాలపై క్లారిటీ ఇచ్చారు. పార్టీ ఫిరాయింపులు, ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు, లిక్కర్ కేసులో కవిత సహా పలువురు అరెస్టులు, మేడిగడ్డ ఇష్యూ, అప్పులు, ఇలా ప్రతి అంశంపై కేసీఆర్ సమాధానాలిచ్చారు. గులాబీ బాస్ కామెంట్లు రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సహా తెలంగాణ మంత్రులు, బీజేపీ నేతలు వరుసగా కౌంటర్లిస్తున్నారు. తమ ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రంలో రెప్పపాటు కరెంటు పోలేదన్నారు కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎందుకు ఇబ్బందులొచ్చాయని ప్రశ్నించారు. దీనికి కౌంటర్ ఇచ్చిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి 24 గంటలు కరెంటు ఇస్తున్నాం, కేసీఆర్ మైండ్ ఆగమైందన్నారు.
బయట ఉన్న వసతులు, ఉన్న వనరులు వాడుకోలేనటువంటి దద్దమ్మలు అని చెప్తున్నాను.
ఈ ప్రభుత్వం
అసమర్థులు, అవివేకులు, తెలివి తక్కువ వాళ్ళు అని చెప్తున్నాను. లేదా ఏంటంటే కారణం, 9 సంవత్సరాలు నిరాఘాటంగా, నిర్ద్వంద్వంగా, బ్రహ్మాండంగా రెప్పపాటు పోకుండా సప్లై అయిన పవర్ ఎందుకు ఆగిపోయింది?
ఎంత రేట్ అయినా పవర్ కొనుగోలు చేసి వ్యవసాయానికి, గృహ అవసరాలకు, పరిశ్రమలకు అన్ని విధాలుగా 24 hours uninterrupted power supply ఇస్తున్నారు. ఈయన కేసీఆర్ చెప్పే ఆగమాగమైంది ఏదో అంటే అంటారు ఆయన. ఆగమాగం నీ మైండ్లో అయింది.
చిల్లర రాజకీయం కోసం కాళేశ్వరం ప్రాజెక్టును బలిపెడతామంటే చూస్తూ ఊరుకోనని హెచ్చరించారు కేసీఆర్. 50,000 మంది రైతులు తీసుకువెళ్లైనా రిపేర్ చేయిస్తానన్నారు. అయితే కేసీఆర్ వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు ఉత్తమ్ కుమార్ రెడ్డి. రిపేర్ చేయడానికి మీరెవరని ప్రశ్నించారు. కేసీఆర్ వల్లే ఈ పరిస్థితి వచ్చిందన్నారు.
మీరు కాళేశ్వరం ప్రాజెక్టును నా కళ్ళ ముందే తెలంగాణ నాశనం చేస్తూ కూర్చుంటే నేను మౌనం పాటించే ప్రసక్తి లేదు. మీరు ఎవడడ్డొస్తారో రాండి, 50,000 మంది రైతులను తీసుకొని మిమ్మల్ని పండబెట్టి తొక్కుకుంటూ పోయి దాన్ని రిపేర్ చేస్తా, కాళేశ్వరం పంపులు నడుపుతా అని చెప్పినాను.
మాటి మాటికి ఆ మేడిగడ్డ బ్యారేజ్ నేను రిపేర్ చేస్తా, మేడిగడ్డ బ్యారేజ్ నేను రిపేర్ చేస్తా అంటే అసలు ఎవరు మీరు? ఏంటిది ఇది? మీ వల్లనే నాశనం అయింది, మొత్తం ఇరిగేషన్ నాశనం అయింది కేసీఆర్ వల్లనే. ఆయన ముఖ్యమంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా 10 ఏళ్ల పాటు 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టి మనందరినీ తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొచ్చి హై కాస్ట్ లోన్ తీసుకొచ్చి కట్టిన ప్రాజెక్టు మీ హయాంలోనే కూలిపోయింది. ఇప్పుడు నేను రిపేర్ చేస్తా, నేను రిపేర్ చేస్తా అంటే ఇది మరి ఇది జోకా ఏంటిది అర్థమైతలేదు.
మేడిగడ్డ పిల్లర్లు కుంగినా ఆ బ్యారేజ్తో సంబంధం లేకుండానే నీళ్లు తీసుకోవచ్చు అంటూ TV9 live షోలో కేసీఆర్ వివరించారు. వందల టీఎంసీల నీళ్లు తీసుకోవచ్చన్నారు. ఉమ్మడి ఏపీ కంటే తెలంగాణ ఏర్పాటు తర్వాతే కృష్ణా జలాల విషయంలో ఎక్కువ దోపిడీ జరిగిందన్నారు ఉత్తమ్.
అసలు బ్యారేజీ లేకుండా కూడా నీళ్ళు తీసుకోవచ్చు మనం. వితౌట్ బ్యారేజ్ ఇప్పుడు తీసుకునేది కూడా అంతేనండి. వాస్తవానికి వితౌట్ బ్యారేజే తీసుకుంటాం. మేడిగడ్డ బ్యారేజ్తో పనిలే.
అది వీళ్ళకి అర్థం కాల, చాలామందికి అర్థం కాల, తెలియదు. ఒకటి ఎస్ ఎస్ దాని సంబంధం లేకుండా నీళ్ళు తీసుకోవచ్చు.
ఇప్పుడు కట్టిన మేడిగడ్డ బ్యారేజ్, క్రాక్లు వచ్చిన అన్న మేడిగడ్డ బ్యారేజ్.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ రాష్ట్రంలో కృష్ణానదీ జలాల విషయంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే ఎక్కువ దోపిడీ జరిగింది. మరి ఇది కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారి దోస్తి వలన, లేకపోతే ఆయనకి అర్థం కాకనా, లేకపోతే విషయ పరిజ్ఞానం లేకనా?
కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదన్న విమర్శలకు TV9 వేదికగా సమాధానమిచ్చారు గులాబీ బాస్. అప్పుడే సభకు వెళ్లి సర్కారును విమర్శించకుండా కొత్త ప్రభుత్వం కుదురుకోవడానికి కొంత సమయం ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే వెళ్లలేదు అన్నారు. అయితే మున్ముందు అసెంబ్లీలో ప్రభుత్వ వైఫల్యాలపై చీల్చి చెండాడతామన్నారు. కేసీఆర్ వ్యాఖ్యలకు వరంగల్ సభలో సీఎం రేవంత్ కౌంటర్ ఇచ్చారు.
Yes, now onwards I will go. చీల్చి చెన్నాడతాం అదే శాసనసభలో బ్రహ్మాండంగా వాళ్ళ నిజస్వరూపం ముందు ప్రజల ముందు పెడితే అద్భుతంగా మాట్లాడతామండి. ఎందుకు మాట్లాడమని నాకు అర్థం కాదు. ఎందుకు మాట్లాడడం, ఎందుకు పోము? We are the voice of the people today. We will go and we will expose all their misdeeds.
Assembly రాని దద్దమ్మలు, బడికి రాని బడి దొంగలు లాంటి వాళ్ళు. మరి అట్లాంటి బడి దొంగలు నిన్న TV9లో పోయి కూర్చొని 4 గంటలు కూర్చున్నాడు. సిగ్గున్నదా అని అడుగుతున్నా. 10 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా, సమస్యల మీద మాట్లాడకుండా, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా, అసెంబ్లీలో మా కళ్ళలకు చూసే ధైర్యం లేక పారిపోయి TV9లో కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు.
TV9 live షోలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై రాజకీయ నాయకులు, ప్రజల మధ్య చర్చ జరుగుతోంది. లోక్సభ ఎన్నికల వేళ TV9 live show తెలంగాణలో బిగ్ డిబేట్గా మారింది.